2025 నూతన సంవత్సరం పురస్కరించుకుని 2024 డిసెంబర్ 31వ తేదీన నూతన సంవత్సరం వేడుకలు ఆమోదయోగ్యంగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యంగా, హానిరహితంగా ఉండాలి డీఎస్పీ నరసింహమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తిలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించి ఈ సమావేశంలో శ్రీకాళహస్తి డివిజన్ డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ యువతను నూతన సంవత్సర ఆరంభ వేడుకలు ఎటువంటి గొడవలను తావివ్వకుండా ప్రజలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా నూతన సంవత్సరానికి స్వాగత వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్నారు.
టెంపుల్ ఉంది, హ్యాపీగా కొత్త సంవత్సరాన్ని ఇన్వైట్ చేయండి, హ్యాపీగా దర్శనం చేసుకోండి, కుటుంబ సభ్యులతో విజిట్ చేయండి, భక్తిభావంతో మీరు ఇన్వైట్ చేయండి. మీకు రాబోయే రోజులు అంతా కూడా మంచిగా జరుగుతుంది. వేడుకల పేరిట మీరు ఇతరత్ర కార్యక్రమాలు చేసి మీరు ఏదైనా మాత్రం ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, డ్రైవింగ్ చేయడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, ప్రమాదాలకు గురి చేస్తుంటే చూస్తూ ఊరుకోము. ఎవరైనా రికమెండేషన్ ఉన్నారనుకొని మాత్రం మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండింతలు పనిష్మెంట్ ఉంటుంది. ఏ రికమెండేషన్ కూడా తలొగ్గేది లేదు. కాబట్టి శ్రీకాళహస్తి పట్టణ ప్రజలు నేను అనుకుంటున్నాను అందరూ కూడా చట్టాన్ని గౌరవించేవారు, పోలీస్ శాఖతో సహకరించేవారే అనుకుంటున్నాను. మాకెవరు శత్రువులు కాదు. పోలీసు వాళ్ళు చెప్పిన దాంట్లో మీరు పాజిటివ్ థింక్ చేస్తే మీ కుటుంబ సభ్యుల ఎవరు కూడా ప్రమాదానికి గురి కాకూడదు అనేది మా ఆశయం. ప్రమాదాలు నివారించాలి, ఒక్క సంఘటన కూడా జరగకుండా వేడుకలు చేసుకున్నారనే మాకు ఒక ప్రజల నుంచి మంచి సంకేతం రావాలి. అందులో మేము పోలీస్ శాఖ తరఫున ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా మెన్ అంతా కూడా ఆ రోజు పకడ్బందీగా మేము రోడ్ల మీదే ఉంటాం, పబ్లిక్ వ్యూలో ఉంటాం, విజిబుల్ పోలీసింగ్ చేస్తుంటాం. కాబట్టి దయచేసి మీరు సహకరించండి. సహకరించి మనం విజయవంతంగా, దిగ్విజయంగా, సంతోషపూర్వకంగా, ఆనందదాయకంగా, బ్లెస్ఫుల్ హ్యాపీనెస్ మనం కొత్త సంవత్సరాన్ని ఇన్వైట్ చేసుకుందాం. కాబట్టి ఏవైతే నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నానో వాటన్నిటిని కూడా ఒకసారి మీరు ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. ఎలక్ట్రానిక్ మీడియాలో రిపీటెడ్గా కొంత మీరు ఈ సూచన సహకరించే వారందరికీ కూడా ముందుగానే నేను ముందస్తుగా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. నేను మీ ద్వారా పోలీస్ కాళహస్తి సబ్ డివిజన్ ద్వారా మా అందరి ద్వారా మీడియా మిత్రులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా ముందస్తు happy new year, advance happy new year, welcoming with blissful 2025. Thank you.